హాయ్ అండి, welcome to VR collection. మన VR కలెక్షన్లో ఈరోజు వచ్చేసి ఇప్పుడైతే టైం ఎంత అయిందో తెలుసా? నైట్ 9:30 అవుతుందండి. మనకి పార్సల్ అయితే ఈ టైంలో వచ్చిందండి. మీకు అందరికీ ఎప్పుడెప్పుడు కొత్త స్టాక్ వస్తుందని వెయిట్ చేస్తున్నారు కదా, అందుకని వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, న్యూ స్టాక్ ఏదేది వచ్చిందో ఒకసారి చూసేద్దాము. వావ్, చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ శారీస్కి వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. కాస్ట్ అయితే రేపటి లైవ్లో చూపిస్తానండి. ముందైతే శారీస్ అయితే చూపించేస్తాను. అన్ని శారీస్ చూసేసేయండి, చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఎంత బాగుంది కదా, మనకు సింగిల్ కలర్లో అయితే చాలా బాగుంది. విత్ వర్క్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి. ఏ శారీస్ ఆ శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రేపటి లైవ్లో అయితే అన్ని కాస్ట్ అయితే చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడే వచ్చింది కదా స్టాక్ అయితే. ఇదిగోండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇదొక మోడల్ అండి. ఇందులో కూడా మనకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఏ దానికది కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇదిగో మంచి బార్డర్ వచ్చేసి కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇందులో వచ్చేసి మనకు 6 కలర్స్ అండి. 6 కలర్స్ చాలా చాలా బాగున్నాయి కదా. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లే చేసుకోండి. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి, చాలా బాగున్నాయి కదా. ఏ దానికి అది ఇదైతే మంచి పౌచ్ ప్యాకింగ్లో వచ్చింది చూడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒక శారీ అయితే చూద్దాము, చాలా బాగున్నాయండి కలర్స్. ఏ దానికి అదైతే మనకి ఇంతకుముందు ఈ దాంట్లో తెప్పించాను స్టాక్, మళ్ళీ రీస్టాక్ అయిందండి. మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇది శారీ అయితే ఇలా ఉందండి, కలర్ఫుల్గా ఉన్నాయి. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది వచ్చేసి మనకి మంచి పౌచ్ ప్యాకింగ్లో ఉన్నాయి. కలర్స్ చూసేద్దామా. ఇందులో కూడా మనకు 6 కలర్ చార్ట్ ఉందండి. అందరూ రేపటి లైవ్లో అయితే వచ్చేసేయండి. అన్ని కలర్స్ మీకు అలాగే ఏవే స్టాక్ ఉన్నాయో మొత్తం స్టాక్ అయితే రేపటి లైవ్లో చూపిస్తానండి. రెగ్యులర్గా స్టాక్ వస్తూనే ఉందండి, 1-2 డేస్కి ఒకసారి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తాను. నియర్ బై వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. అక్క స్టాక్ ఎప్పుడు వస్తుందండి, మార్నింగ్ నుండి అడుగుతూ ఉన్నారు కదా, స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇదిగో కలర్స్ అయితే చూసేసేయండి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను కదా, అన్ని కలర్స్ అయితే ఇట్లా ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. ఇదిగో కలర్స్ అయితే ఏ దానికి అది హైలైట్. ఇదిగోండి ప్రైస్ అన్ని మీకు క్లియర్గా చూడాలంటే రేపటి లైవ్కి అయితే విజిట్ చేయండి. చాలా బాగున్నాయి కదా. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లే చేసేసుకోండి. ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంది చూడండి.
ఇది కలర్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, ఎంత బాగుందంటే మంచి బిగ్ బార్డర్ వచ్చింది శారీ అంతా కూడా. ఇదిగోండి, చాలా బాగుంది కదా. ఇందులో అన్ని కలర్స్ అయితే ఇందులో కూడా మనకు 6 కలర్ చార్ట్ అండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లే చేసేసుకోండి. అందుకే ఎవరు మిస్ అవ్వకుండా రేపటి లైవ్కి అయితే విజిట్ చేయండి. మంచి పౌచ్ ప్యాకింగ్లో వచ్చింది, మంచి బార్డర్ వచ్చేసింది చూడండి. కలర్స్ ఏ దానికది మీకు ఇలా అయితే చూపించేస్తాను. మంచి పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది కదా. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుంది కదా. ఏ దానికది కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకోసమైనా ప్రత్యేకంగా ఇప్పుడే ఆర్డర్ నైట్ వచ్చినా కూడా వీడియో తీస్తున్నానండి. ఇదిగో మార్నింగ్ అయితే షాప్కి విజిట్ చేయండి. న్యూ కలెక్షన్ అయితే అదిరిపోయాయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగో నెక్స్ట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇవైతే ఉన్నాయండి. మంచి పౌచ్ ప్యాకింగ్లు వచ్చాయి చూడండి శారీస్ అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. అదిగో ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ అండి. మంచి బార్డర్, కొంచెం ఇందాక అన్ని బిగ్ బార్డర్ ఇచ్చింది కదా, ఇది కొంచెం స్మాల్ బార్డర్లో ఉంది. కలర్స్ ఇందులో కూడా మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లే చేసుకోండి. ఇలా కలర్స్ అయితే చూపించేస్తాను. ఇదిగోండి, చాలా బాగున్నాయి. ఏ దానికది కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగున్నాయి కదా. రేపటి లైవ్లో అయితే అసలు డబల్ ధమాకా ఆఫరేనండి. మంచి ఆఫర్లో ఇచ్చేస్తాను. శారీస్ అన్నీ కూడా రాఖీ ఆఫర్ అయితే ఇచ్చేస్తానండి. రేపటి లైవ్కి అయితే విజిట్ చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూద్దాం బాక్స్ ఐటెంలో ఏమొచ్చిందో నేను కూడా చూడలేదు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా? నాకు కూడా బాక్స్ ప్యాకింగ్లో ఎలా ఉందో శారీ చూడాలని ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇదిగోండి, వావ్ వావ్, మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. ఎంత బాగుంది కదా, సూపర్ ఉందండి. అసలు మనకి కలర్ కాంబినేషన్ అయినా కానీ శారీ అయినా కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగో ఫోటో పిక్ అయితే ఇలా వచ్చేసింది. ఇదిగో మంచి బార్డర్ వచ్చేసింది. కలర్ కూడా ఎంత బాగుంది కదా, ఆపోజిట్ కలర్లో వచ్చేసింది. మంచి కింద వచ్చేసి ఏనుగు బొమ్మలు వచ్చేసాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మన బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇందులోనే ఈ కలర్లో వచ్చేస్తుందండి. మంచి బాక్స్ ప్యాకింగ్లో అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయి కదా. ఇందులో కూడా కలర్స్ 6 కలర్స్ అండి. చాలా బాగున్నాయి కదా. కలర్స్ ఏ దానికి అదైతే చాలా బాగున్నాయండి. ఒకసారి కలర్స్ చూసేద్దామా? అందరు కూడా రేపటి లైవ్కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి కలర్స్ ఉన్నాయి కదా.
ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగో మంచి డార్క్ గ్రీన్కి పింక్ కలర్ వచ్చింది చూడండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా. ఇదిగోండి, ఇది కూడా మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్. అమ్మమ్మ, పట్టు శారీస్కి మించిపోయాయండి, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్ అయితే. ఎంత సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయంటే నిజంగా. ఇదిగో రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ చూద్దాం ఎంత బాగుంది. వావ్, సూపర్ ఎక్సలెంట్ అండి. మంచి రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా షాప్కి విజిట్ చేయండి నియర్ బై వాళ్ళైతే. కింద ఇంకొకటి ఉందండి, ఇంకొక కలర్ చార్ట్ చూసేద్దామా. బాగుంది ఇది కూడా. మనకి అన్ని మంచి పౌచ్ ప్యాకింగ్లు వచ్చాయి చూడండి. శారీస్ అన్ని కూడా ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయంటే నిజంగా చాలా బాగున్నాయి చూడండి. ఇదిగో ఇదైతే మంచి గ్యాప్ బార్డర్లో వచ్చేసింది. ఇదిగో డోలా సిల్క్ ఉందండి శారీ అయితే. మంచి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. కింద వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది. టోటల్ శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి. మంచి పౌచ్ ప్యాకింగ్లో ఉంది శారీ అయితే. సేమ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ డిజైన్ లాగా వచ్చేసిందండి. చాలా బాగుంది. కలర్స్ అయితే ఒకసారి చూసేద్దాము. ఇదిగో మంచి గ్రీన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇదిగో బ్లాక్ కలర్ అండి. ఇది బార్డర్ అండి. ఇది ఫ్లవర్స్ వచ్చింది బార్డరు, ఇలా బూటీస్ వచ్చినది పైన అండి శారీ అన్నీ కూడా. ఇదిగో మంచి మనకి నావీ బ్లూ అండి, నావీ బ్లూ కలర్ అండి. ఇదిగో కలర్స్ ఇవైతే వచ్చినట్టున్నాయి. ఓకేనండి, thank you so much. నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అండి. ఓకేనండి, బాయ్.